ఇప్పుడు మన యాదగిరి బాబు గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. జిల్లా జనరల్ సెక్రటరీ.
రైతు దీక్ష కార్యక్రమానికి మన సభాధ్యక్షులు మోరపల్లి సత్యన్న గారికి, అదేవిధంగా కిసాన్ మోర్చా అధ్యక్షుడు గోపాల్ రెడ్డి గారికి, మన ముఖ్య అతిథి డైనామిక్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారికి మరియు సభాముఖంగా అందరికీ మా యొక్క ధన్యవాదాలు. రామ్ సుధాకర్ గారికి కూడా ధన్యవాదాలు. ఏంటంటే ఏది కూడా గిట్టుబాటు ధరలు లేవు. 2 లక్షల రూపాయలు మేము గవర్నమెంట్ రాగా 2 లక్షలు మేము బ్యాంకులకి తెచ్చుకోమన్నారు. తెలిసి తెలియక ఇంకా లక్షనే మాఫ్ కాకపోయా ఇంకా అవి ఇన్స్టాల్మెంట్లు కూడా చక్కగా మాఫ్ అయితే లేవని 2 లక్షలు బ్యాంకు మేనేజర్ దగ్గర పోగానే పాపం మన మీద నమ్మకంతో 2 లక్షలు ఇచ్చాడు. అవి అంటే ఇవి అంటే మొత్తం అప్పుల మీద అప్పులు అవుతుంది. గిట్టుబాటు ధర కూడా లేదు. దయచేసి దీనికి అంతటికీ పరిష్కారం ఒకటే ఒకటి, మన ధర్మపురి అరవింద్ అన్నను ఎంపీగా పార్లమెంట్ సభ్యుడిగా భారతదేశంలోనే అతి పెద్ద మెజారిటీతో పంపిస్తే అన్నిటికీ ఇది పరిష్కారం అవుతుందని చెప్పి నేను సభా వేదికగా మీకు విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.
మన కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు పొడిపల్లి గోపాల్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
భారత్ మాతాకి జై. జవాన్ జై జవాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ఈరోజు రాష్ట్ర భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జగిత్యాల కలెక్టరేట్ ముందట రైతు సత్యాగ్రహ దీక్షను కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న పెద్దలు గౌరవ జిల్లా అధ్యక్షులు బైరిపల్లి సత్యనారాయణరావు గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ ఆర్మూర్ ఎమ్మెల్యే గారు రాకేష్ రెడ్డి అన్న గారు, వారు గెలిచిన తర్వాత ఒక మంచి ఉత్సాహం మన కార్యకర్తలందరికీ రావడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు భోగ శ్రావణక్క గారు, తిరుపతి రెడ్డి అన్న గారు, రైతు నాయకులు, అదేవిధంగా పార్టీ మండల అధ్యక్షులు, జిల్లా ఆఫీస్ బేరర్స్, రైతు సోదరులు అందరికీ కూడా మనమందరం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రైతులకు మంచి జరుగుతుంది. ఆ 6 గ్యారంటీల్లో రైతుల గ్యారంటీని మొట్టమొదటిసారిగా వాళ్ళు అమలు చేస్తామని అనుకున్న సందర్భంలో రైతులను మరొకసారి రోడ్డెక్కించే పరిస్థితిలో ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అనేక సందర్భాల్లో మనం రోడ్డెక్కి ధర్నా కార్యక్రమాలు మరియు వినతి పత్రాలు చాలా సార్లు చేయడం జరిగింది. గౌరవ కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నప్పుడు కరోనా కష్టకాలంలో కూడా, కరోనా టైంలో కూడా మేము రైతుల కోసం పోరాటం చేసినాం. అదేవిధంగా మన నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు నిజంగా గెలిచిన నాటి నుండి రైతుల కొరకు వారు కష్టపడి పసుపు బోర్డును ఎన్నో సంవత్సరాల కలను వారు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ తెలంగాణ రైతాంగం ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నది. ఎన్ని హామీలు రైతులకు ఇచ్చినా ఒక్క హామీ కూడా నెరవేర్చలే. ముఖ్యంగా క్వింటాల్కి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న 2,203 రూపాయల మద్దతు ధర వరికి ఏదైతే ఇస్తా ఉన్నదో దానికి అదనంగా 500 రూపాయలు కలిపి బోనస్ తో 2,703 రూపాయలకు కొంటామని చెప్పి రైతులందరూ కూడా వరి కోతలు కోసి కళ్ళల్లో ధాన్యాన్ని నిల్వ చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఆ ప్రకటన రాలేదు. కాబట్టి ఖచ్చితంగా రైతులను ఏదైతే ప్రైవేట్ వ్యాపారస్తులకు అమ్మిన ధాన్యానికి కూడా 500 బోనస్ చెల్లించాలని తెలంగాణ రైతాంగం ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నది. రైతులకు రుణమాఫీ 2 లక్షల రుణమాఫీని వెంటనే చేయాలని ఈ తెలంగాణ రైతాంగం కాంగ్రెస్ ను ప్రశ్నిస్తా ఉన్నది. నిజంగా రైతులందరూ కూడా ఈ మాఫీ వస్తుందని వాళ్ళు రెన్యువల్ చేసుకోలే, మార్చిలో రెన్యువల్ ఉంటది. వాళ్ళందరూ కూడా డిఫాల్టర్ గా అయిపోయారు. దాదాపు 6 లక్షల మంది రైతులు ఈరోజు డిఫాల్టర్ అయ్యారు. వారికి వేరే బ్యాంకుల్లో వేరే రుణం తీసుకుందామన్నా ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఆ హామీని కూడా నెరవేర్చాలని BJP డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఎకరానికి 15,000 రూపాయలు రైతు భరోసా కింద రైతులకు మరియు కౌలు రైతులకు ఇస్తానన్న ఈ ప్రభుత్వం ఆ హామీని కూడా మర్చింది. గౌరవ మా ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో చాలా సార్లు చాలా స్పష్టంగా కూడా వారు రైతుల కొరకు కొట్లాడడం జరిగింది. అయినప్పటికీ ఆ హామీని ఇంకా నెరవేర్చలేరు. రైతు కూలీలకు 12,000 ఇస్తానన్నారు. ఎండిపోయిన పంటలకు 25,000 రూపాయలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ తెలంగాణ రైతాంగం డిమాండ్ చేస్తా ఉన్నది. ఖచ్చితంగా కూడా ఈ హామీలన్నీ నెరవేర్చి రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్నది. కేంద్ర ప్రభుత్వం ఏదైతే ముడి ఎరువుల ధరలు పెరిగినా సబ్సిడీని లక్షల కోట్ల రూపాయలు ఈరోజు సబ్సిడీని భరిస్తా ఉన్నది, రైతులను ఆదుకుంటా ఉన్నది. అదేవిధంగా చిన్న సన్నకారు రైతులకు కిసాన్ సమ్మాన్ నిధి ఒక 2-3 రోజుల్లో అందరు రైతులకు కూడా ఇస్తున్నది. కాబట్టి మనం అందరం విశ్రమించేది లేదు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకులం అందరం కూడా రైతులకు బాసటగా ఉండాలా. ఇక్కడ నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామని స్థానిక ఎమ్మెల్సీ అనేక సార్లు మాట్లాడుతా ఉన్నాడు. నిజంగా వాళ్ళు చేసిన ఘనకార్యంతోనే ఆ ఫ్యాక్టరీలు మూతపడ్డాయి. ఖచ్చితంగా కూడా దాన్ని తెరిపించాలని ముఖ్యంగా జగిత్యాల రైతాంగం కూడా డిమాండ్ చేస్తా ఉన్నది. కాబట్టి మనమందరం రాష్ట్ర పార్టీ గాని మన జిల్లా అధ్యక్షులు గాని రైతుల కొరకు ఏ కార్యక్రమాన్ని ఇచ్చినా అనేక సార్లు మనం దాన్ని విజయవంతం చేసినాం. ఇక కూడా ఆ కార్యక్రమంలో రైతులకు మనం అందరం కూడా మన పార్టీ వెన్నుదన్నుగా ఉండాలని తెలియజేస్తూ ఇంత పెద్ద సంఖ్యలో వచ్చిన రైతాంగానికి మరియు భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ మరియు పత్రికా విలేకరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతా.